Welcome to M1 News. స్వర్ణకారులు వారు ఒక ఆభరణాన్ని చెక్కే ముందు కనులిచ్చి చూసినట్టుగా ఆ రూపాన్ని ఊహించుకుంటారు. చేతిలోంచి తలతలడాలే కళారూపం సృష్టించేదే వారి నైపుణ్యం మాత్రమే కాదు, వారి మనసు, వారి కలలు, వారి జీవితం. ఈ మేలి చేతుల కథలు చిన్న వర్క్షాప్లకే పరిమితమైపోయాయి. వారి కళకు ప్రపంచం భారం కాదు, గుర్తింపు కావాలి. ఇదే సమయంలో కార్పొరేట్ వ్యవస్థకు, స్టార్టప్ ప్రపంచానికి, డిజిటల్ మార్కెటింగ్ వ్యవస్థకు ఒక పిలుపు ఇవ్వాల్సిన సమయం ఇది. చరిత్రకు చిరస్మరణీయం, కానీ నేటికి సవాళ్లు. స్వర్ణకారుల చరిత్ర వెనుక ఉంది శతాబ్దాల వారసత్వం. కాకతీయుల కాలం నుంచి దేవాలయాల్లో అలంకారాలకు, రాజప్రసాదాలకు చేసిన సేవలు చరిత్ర పుటలకే పరిమితం కావడం బాధాకరం. నేటి కాలంలో వీరి శ్రమ చాలాసార్లు మధ్యవర్తుల చేతిలో తగ్గిపోతూ అసలైన గౌరవం వారి వరకు చేరదు. బంగారాన్ని తాకేవారు వెలుగు దిశగా వెళ్ళాలి, కార్పొరేట్ వ్యవస్థ అందించే అవకాశాల దిశగా, కార్పొరేట్ వ్యవస్థకు బాధ్యతగా.
సాంప్రదాయ విలువలను గౌరవిస్తూ, స్వర్ణకారుల కళలను ఆదరిస్తూ, చైతన్య మంగళసూత్రాలు లాంటి కొత్త ఆవిష్కరణలు తలపెట్టేలా కార్పొరేట్ సంస్థలు ముందుకు రావాలి. పెళ్లి అనేది కేవలం బంధం కాదు, భావోద్వేగాల బంధం, కుటుంబాల అనుబంధం, సంస్కృతికి ప్రతిబింబం. ఆ అనుబంధానికి సాక్షిగా నిలిచే మంగళసూత్రం పసిడి చారిత్రకతకి ప్రతిరూపం. ఇలాంటి పవిత్ర చిహ్నాన్ని సృష్టించే కళాకారులు మన స్వర్ణకారులు. పితామహుల నుంచి వారసత్వంగా వచ్చిన చేతి పని నైపుణ్యం, ప్రతి తీర్చిదిద్దిన మోతిలో ఓ కథ ఉంది. ఒక్కొక్క ముడిలో ఒక భావం ఉంటుంది. ఈ నేపథ్యాన్ని తెలుసుకున్న కొంతమంది యువ స్వర్ణకారులు చైతన్య మంగళసూత్రం అనే ఓ నవీన సాంప్రదాయాత్మక కలయికను ప్రతిపాదించారు. ఇది కేవలం ఒక ఆభరణం కాదు, ఇది ఆత్మవిశ్వాసానికి చిహ్నం, ఇది వారి కలలకి రూపం. ఇలాంటి గొప్ప ఆవిష్కరణలకు సాంకేతిక మద్దతు, మార్కెట్ పరిచయం, ప్రపంచం దాకా తీసుకెళ్లే శక్తి, ఇవన్నీ కార్పొరేట్ సంస్థల చేతిలో ఉన్నాయి. బిగ్ బ్రాండ్స్, కార్పొరేట్ షాపులు వారు స్వర్ణకారుల కళలను గుర్తించి చైతన్య మంగళసూత్రాలను తమ బ్రాండ్లో భాగం చేసుకోవాలి. ఇది కేవలం వ్యాపార ప్రయోజనం కాదు, ఇది సాంప్రదాయానికి అంకితమైన గౌరవం. చేతి నైపుణ్యం, సంస్కృతి సాంప్రదాయపు కలయికకు ఆహ్వానం పలకాలి. వారి కలలను కేవలం కలలుగానే కాకుండా వాస్తవాలుగా మారిస్తేనే దేశ అభివృద్ధికి అదే నిజమైన బంగారు బాట. మంగళసూత్రాన్ని చేయడం అంటే బంగారాన్ని కరిగించి పని చేయడమే కాదు, ఒక జీవితానికి గౌరవాన్ని చెక్కే ప్రక్రియ. ఆ కళాకారుల కలలకు కార్పొరేట్ బలం అవసరం. కార్పొరేట్ వ్యవస్థలైన, బడా వ్యాపారస్తులైన మంగళసూత్రాలు, పుస్తెమట్టలు స్వర్ణకారుడు చేసిన వస్తువులతోనే వ్యాపారం చేయాలి. అప్పుడే ఈ సాంప్రదాయాలు నిలుస్తాయి. సాంప్రదాయాలకు వ్యతిరేకంగా చేస్తున్న వ్యాపారస్తులను అడ్డుకోవాలి. అప్పుడే దేశం సుభిక్షంగా ఉంటుంది. స్వర్ణకారుని చేయి తాకని ఆభరణాలు గురువు లేని విద్యతో సమానం.
ప్రపంచవ్యాప్తంగా బంగారు ఆభరణాల పరిశ్రమలో కార్పొరేట్ శక్తులు, బ్రాండ్లు, మార్కెటింగ్ ప్లాట్ఫామ్స్ పెరుగుతున్నాయి. అయితే అసలు ఆ శిల్పాన్ని చేసే స్థానిక స్వర్ణకారులకు ఆ వేదికలు అందుతున్నాయా? వారి కళకు ఫ్యాషన్ ఇండస్ట్రీలో చోటు ఉందా? వారి హస్తకళకి గ్లోబల్ మార్కెట్కి కలపడానికి వేదికలు, శిక్షణలు, మౌలిక వసతులు ఏర్పాటవుతున్నాయా? ఈ ప్రశ్నలతో పాటు వారి కోసం కొత్త models, design hubs, fair trade certification, artisan branding, local to global program వంటి ప్రయత్నాలు రావాలి. సాధారణంగా ఒక బ్రాండ్ తయారయ్యే ముందు ఒక కళాకారుడి కళ మొదలవుతుంది. ఆ కళను కార్పొరేట్ ప్రపంచం సాకారం చేయాలి. వారి కళల్ని గౌరవించాలి, అవకాశాలు కల్పించాలి. ఇందులో భాగంగా మొదటిది, ఈ కామర్స్ ద్వారా స్వర్ణకారుల బ్రాండ్లు నిర్మించాలి. రెండు, ఫ్యాషన్ డిజైన్ ఇన్స్టిట్యూట్లలో వీరి కళకు ప్రత్యేక విభాగాలు ఏర్పాటు చేయాలి. మూడు, బ్యాంకుల ద్వారా స్వయం ఉపాధి ప్రోత్సాహంతో ఎంఎస్ఎంఈ లింకులు కల్పించాలి. నాలుగు, బహుళజాతి కంపెనీలు ఆర్టిసాన్ కాంట్రాక్ట్స్ ద్వారా నేరుగా వీరి సేవలు పొందాలి. ఈ మార్గాల్లో వెళ్తే స్వర్ణకారుల కలలు కన్నవారిగా కాక కలలు నిజం చేసేవారిగా నిలుస్తారు. గౌరవం ఒక పతాకం కాదు, అవకాశమే గౌరవం. స్వర్ణకారులు గెలవాలంటే గొప్పగా మాట్లాడే వేదిక కాదు, తమ కళని చూపించే అవకాశం కావాలి. కార్పొరేట్ ప్రపంచం వారికి కలుపుకునే వేదిక కావాలి. ఈ కళాకారులు ప్రపంచ బంగారు ఆభరణాల రంగానికి శక్తినిచ్చేవారే కావాలి. వారు బంగారం రూపాన్నిచ్చే చేతులు. మనం ఇవ్వాల్సింది వేదిక, గౌరవం, మద్దతు. ఎందుకంటే కళాకారుడితో బతికితేనే బంగారం చిరకాలంగా వెలుగుతుంది. మంగళసూత్రాలు స్వర్ణకారుడు మాత్రమే చేయాలి. అలా చేసిన మంగళసూత్రాలు మంగళ వాయిద్యాలతో తీసుకెళ్లి కళ్యాణాలు జరిపించిన రోజులలో ఉన్న కుటుంబాలకు, ఇప్పుడు కార్పొరేట్ వ్యవస్థలో కొనుక్కొని పోయి కళ్యాణాలు జరిపించిన కుటుంబాలకు వ్యత్యాసం ఉంది. మన సాంప్రదాయాలను కాపాడుకుందాం, స్వర్ణకారులను గౌరవిద్దాం.